Welcome back to Janu Silky channel. Relatives marriage అంటే ఇలా రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. రిసెప్షన్ సెవెన్ థర్టీకి అలా ఉంది. మేము వెళ్ళేసరికి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇంకా స్టేజ్ పైకి రాలేదు. అప్పటికే ఎయిట్ అలా అవుతుందన్నమాట. వెయిట్ చేసాము. ఇంకా భోజనాల టైం అవుతుందని చెప్పేసి, ఇంకా అందరూ రష్గా ఉంటారని చెప్పేసి మేము వెళ్ళాము. ఇలాగ వన్ సైడ్ మాత్రమే రష్ ఎక్కువ ఉంటే వన్ సైడ్ మాత్రమే మేము పెట్టించుకొని ఉన్న ఐటమ్స్ మాత్రమే ఇవి. చాలా ఐటమ్స్ పెట్టారనమాట. స్టార్టర్స్ అన్నీ కూడా పెట్టారు. కాకపోతే మేము భోజనాలకి ఇవి మాత్రం వన్ సైడ్ మాత్రమే పెట్టించుకొని ఇవి వీటితో ఫుల్ అయిపోతుందని అవి తినేసేసి ఇంకా లాస్ట్ ఐస్ క్రీము, గులాబ్ జామున్ కూడా తినేసామన్నమాట. ఇంకా ఒకసారి స్టేజ్ పైకి వెళ్ళి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు పలకరించి ఇలాగ సెల్ఫీ తీసుకొని ఇంకా ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ కండక్ట్ చేశారనమాట ఇక్కడ వాళ్ళు. అక్కడ ఎంజాయ్ చేసామన్నమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇవి కూడా ఒకసారి ఎక్కేసాము. దీనికి కూడా చాలామంది వెయిటింగ్లో ఉంటే మేము చూసి మళ్ళీ వెళ్ళామన్నమాట. మాతో పాటు చాలామంది కూడా వచ్చారు. అలాగే ఏజ్ వైజ్ ఇలాగ డ్యాన్స్ వేయించారనమాట. ఈవెంట్స్ కండక్ట్ చేసేవాళ్ళు బాగా ఎంటర్టైన్ చేశారు. మార్నింగ్ టైంలో ముహూర్తం అనమాట. మేము రిసెప్షన్కి వెళ్ళేసి కొద్దిసేపు ఉండి వచ్చేసాము. By the way, night marriages అస్సలు చేసుకోవద్దండి. నాది కూడా నైట్ మ్యారేజ్. ఏం ఎంటర్టైన్మెంట్స్ ఉండవు, ఏవి ఉండవు. ఏ సాంగ్యాలు ఇవన్నీ పద్ధతులు కూడా హడావుడిగా చేస్తారనమాట, ముహూర్తం టైం అయిపోతుందని. సో దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని నైట్ అండ్ మార్నింగ్ ఉండే ముహూర్తాలు ఫిక్స్ చేసుకోవడం బెటర్ అనమాట. ఓన్లీ నైట్ మాత్రమే ఉంటే ఏ ఎంటర్టైన్మెంట్స్ ఉండవు, మెమరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అన్ని హడావుడిగా జరుగుతాయి. సో దీన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. పెద్దలైనా కూడా చెప్తున్నాను, నైట్ మ్యారేజెస్ అస్సలు చేయొద్దండి, అన్నీ మిస్ అవుతారు. Thank you, thank you for watching.